చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం? ఏంటి ఏం సమాధానం చెప్పుకుని ఉన్నాడు? హలో, మీరు అలా తల దించుకొని కూర్చుంటే మీ ప్రాబ్లం నాకు ఎలా తెలుస్తుంది? ఏంటి మీ ప్రాబ్లం?
మేడం అది అది అది
అది అది అది అంటున్నావు, నీ వీక్నెస్ ఏంటో చెప్పు. నీ ప్రాబ్లం ఏంటో చెప్పవయ్యా బాబు, నాకు ఎలా తెలుస్తుంది? హా? అరే నీ నోట్లో ఎవరిది పెట్టుకుని ఉన్నావురా? నోరు తెరిచి మాట్లాడరా.
మొన్న మధ్య ఒకరి దగ్గరికి వెళ్ళాను మేడం.
ఓహో, అదా సంగతి. వెళ్తే పని అవ్వలేదా?
ఆ, అదేం లేదు మేడం, పని బాగానే అయింది.
ఆ, అది కాదు మేడం,
మరి నీ ప్రాబ్లం ఏంటయ్యా?
పని బాగానే అయింది, కానీ ఎగరేసేటప్పుడే గాలిపటం చినిగింది. నేను అప్పటికి బాగానే ఎగరేశాను మేడం, ఎక్కువ గాలి వీచింది మేడం,
పనంతా పూర్తయింది కదా, మరి ఇంకేంటి నీ ప్రాబ్లం?
బాగా చినిగిపోయింది మేడం, అదే నా భయం.
నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకున్నా గాలిపటం చిరిగిపోయిందా?
గాల్లోనే చినిగింది మేడం.
నీవు అలా చింపేస్తే ఎలా? సరే, నీ సమస్య గాలిపటం చినిగిందనే కదా?
అవునవునవునవును అవును మేడం.
నువ్వు ఎగిరేసేటప్పుడు చిరిగిందా లేక గాలిలో ఉన్నప్పుడు చిరిగిందా? అంత భయపడేటప్పుడు ఎందుకయ్యా ఎగిరేసావు?
ఏమిటో మేడం, నాకేం అర్థం అవ్వట్లేదు.
ఆపవయ్యా, నువ్వు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే ఇలాగే వస్తాయి. నేను కొన్ని టెస్టులు రాయిస్తాను, పోయి తీసుకొని రా, దాన్ని బట్టి నేను చెప్తాను. ఇదిగో పక్కన ల్యాబ్ ఉంది, నేను కొన్ని టెస్టులు రాస్తున్నాను, పోయి తీసుకొని రా.
మేడం
రా రా వచ్చి కూర్చో. ఏంటి చెమట్లు, బాగా భయపడుతున్నావా?
అది రిపోర్ట్స్లో ఏమున్నాయని కొంచెం భయంగా ఉంది మేడం.
ఎగిరేసేటప్పుడు మాత్రం కనపడలేదు, అప్పుడు పడలేదు చెమట్లు, ఇప్పుడు పడుతున్నాయా? అప్పుడు నీకు ఈ భయం గుర్తుకు రాలేదా?
తప్పు జరిగింది మేడం, ఇంకోసారి ఎప్పుడు వెళ్ళను.
గుడ్, నీ రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకెప్పుడు అక్కడ ఇక్కడ తిరిగి అనవసరమైన జబ్బులు తెచ్చుకోకు, ఓకే?
చాలా చాలా thanks madam.